హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు ఝరాసంగం రోడ్ అండి. మనకు ఈ రోడ్ నుంచి ఓన్లీ నాలుగో బిట్ అండి. మనకు మనకు ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఇలా సపరేట్ మనకు నక్షదారి బాట ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనకు ఇక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఈ కడీల నుంచి మనకు సెకండ్ బిట్ అండి మనకు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం వెళ్తున్నాము ఇలా ఈ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ మనకు టూ ఎకర్స్ ల్యాండ్ సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు వెహికల్ వెళ్తుంది చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇక్కడ నుంచి మనకు ల్యాండ్ స్టార్ట్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ నుంచి మనకు సేల్కు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి ప్రాపర్టీ, మనకు అర్జెంట్ సేల్కు ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, Zaheerabad డివిజన్, ఝరాసంగం మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. మనకు ఝరాసంగం హెడ్ క్వార్టర్స్ నుంచి చూసుకుంటే ఓన్లీ టూ కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనకు ఝరాసంగం హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు ప్యూర్ అగ్రికల్చర్ ల్యాండ్ అండి. ఇది మీరు క్లియర్గా చూస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ నైంటీ కిలోమీటర్స్లోనే మనకు ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు విలేజ్ అండి. ఇది మనకు విలేజ్కి దగ్గరలోనే మనకు ఈ ల్యాండ్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి థర్టీ ల్యాక్స్ ఫర్ ఎక్కర్ చెప్తురు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. Okay friends, thank you.